కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం రౌతులపూడి మండలం మల్లంపేట గ్రామంలో శ్రీ సిద్ధి వినాయక యూత్ వారు ఈరోజు భారీ అన్న సమారాధన 21 రకాల విందు భోజనం ఏర్పాటు చేశారు. మండలంలో ఉన్న అన్ని గ్రామాల ప్రజలు, నాయకులు అందరూ ఈ అన్న సమారాధనకి హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో శ్రీ సిద్ధి వినాయక యూత్ సభ్యులు, గ్రామ నాయకులు, పెద్దలు పాల్గొన్నారు.
స్వామివారి వేళ కాసు కాపాడుతూ ఉండాలని మరి మరి కోరుకుంటున్నాం. మరి అలాగే సదా ఇచ్చే దాకు స్వామివారి ఊరేగింపు జరుగుతుంది కావున లక్కీ టికెట్ కూడా రాయించుకుంటే ఆసక్తి వారు కేవలం 50 రూపాయలకే కౌంటర్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క కౌంటర్ దగ్గర అందజేసి
మరి ఈ రోజున మరి మొన్ననే ధ్వజస్తంభ ప్రతిష్ఠ జరిగింది. ఏదైతే మన ఆర్ నారాయణమూర్తి గారు మా ఊర్లో రామాలయం కట్టించారో ఆ రామాలయంలో ధ్వజస్తంభ ప్రతిష్ఠ పెట్టడం జరిగింది. పెట్టిన మొదటి సంవత్సరం ఈ సిద్ధి వినాయక యూత్ వారు భారీ గణపతిని ఇక్కడ స్థాపించడం జరిగింది. ఈ 9 రోజులు కూడా పూజలు చేసి మరి ఈరోజు అనపడం జరుగుతుంది. దాంట్లో భాగంగా మేము ఫస్ట్ టైము ఈ రామాలయంలో ఈ వినాయకుడికి అన్నదానం చేయడం జరిగింది. మరి ఎక్కడా లేని విధంగా 25 ఐటమ్స్తో మహా గొప్పగా అతిథులందరూ మెచ్చుకునేలాగా ఈ యొక్క మహా అన్నదానం చేయడం జరిగింది.
సంతానం అందజేసి మరి అలాగే ఎప్పుడైనా సందాదాత అనుకుంటారని గ్రామస్తులందరం కూడా కోరుతున్నాం. పందిట్లో కౌంటర్ జరుగుతుంది. పందిట్లో ఫస్ట్ కౌంటరు మగవారు ఓ పక్క, ఆడవారు ఓ పక్క. మగవారు కౌంటర్ వచ్చినట్టు భక్తులు పందిట్లోకి వెళ్ళి ఫస్ట్ కౌంటర్ నుంచి ప్రసాదం తీసుకోవాల్సిందిగా కోరింది. పై కౌంటర్ ఐటమ్స్ పెట్టించుకొని కింద టెంట్లకు రావాల్సింది కోరుతున్నాం. మరి తిన్న.